అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి ప్రకాశం జిల్లా చీరాల నుంచి బ్రదర్ పవన్ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు టూ టాప్ క్వాలిటీ అలాగే భీమవరం rechuvatam సంబంధించిన పది కోడి పిల్లలను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ పది కోడి పిల్లలకు వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసులు వచ్చేటప్పటికి సుమారు మూడు నెలల నుంచి నాలుగు నెలల మధ్యలో వీటి యొక్క వయసులు ఉంటాయని బ్రదర్ అయితే మనకు చెప్తున్నారండి. అలాగే బ్రదర్ ఇంకో విషయం ఏం చెప్పారంటే వీటి యొక్క క్వాలిటీలు అయితే చాలా అంటే చాలా బాగా అవుతాయని చెప్పి బ్రదర్ మనకి చెప్పారండి. అలాగే ఈ కోడి పిల్లలు ఎవరికైనా కావాలంటే దగ్గరకైనా వచ్చి చూసుకోవచ్చు అన్నారు, లేకపోతే ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్గా ఉందని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. ఈ కోడి పిల్లల యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క ధరలు వచ్చేటప్పటికి ఒక్కొక్క కోడి పిల్ల యొక్క ధర వచ్చేటప్పటికి రెండు వేల రూపాయలు ఫిక్స్డ్గా చెప్తున్నారండి. బల్క్గా కావాల్సిన వాళ్ళు మాత్రమే ఫోన్ చేయమని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారు. వీటిలో ఆరు ఆరు పుంజు పిల్లలు అలాగే నాలుగు పెట్ట పిల్లలుగా ఉన్నాయని చెప్పి అయితే బ్రదర్ మనకి చెప్తున్నారండి. వీటి యొక్క ఫాదర్ అండ్ మదర్ వీడియోస్ కూడా నేను చివరిలో అటాచ్ చేశానండి. వాటి యొక్క బ్రీడర్లు కూడా ఆ బ్రీడింగ్ యూనిట్ మీకు చివరిలో పెట్టాను. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూస్తే మీరు వాటి యొక్క ఫాదర్ అండ్ మదర్స్ కూడా చూడొచ్చు. దయచేసి ఈ కోడి పిల్లలు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరకు వెళ్ళి quality చెక్ చేసుకుని తీసుకోండి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికైతే పవన్ గారు అండి. అడ్రస్ వచ్చేటప్పటికి చీరాల, ప్రకాశం జిల్లా. ట్రాన్స్పోర్టేషన్ కూడా పాసిబుల్ అయిన ఏరియాస్కి అయితే ట్రాన్స్పోర్టేషన్ ఇస్తా అని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. అయితే బ్రదర్ ఇంకో విషయం ఏం చెప్తున్నారంటే quality పరంగా మాత్రం బ్రదర్ దగ్గర ఎప్పుడూ కూడా డెబ్బై నుంచి ఎనభై పిల్లలు కానీ ఎప్పుడు రెడీగా ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. దయచేసి బల్క్గా ఎవరైనా కావాలనుకుంటే బ్రదర్ యొక్క నెంబర్ అయితే సేవ్ చేసుకోనండి. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి పవన్ గారు, అడ్రస్ వచ్చేటప్పటికి చీరాలండి. quality కోసం కావాలనుకున్న వాళ్ళు మాత్రమే బ్రదర్కి అయితే కాల్ చేయమని చెప్పారండి. టైంపాస్ కావాలని కాల్ చేద్దామని చెప్తున్నారు. ఎందుకంటే టైంపాస్ వాళ్ళు దగ్గర దగ్గర వంద ఫోన్లు వస్తున్నాయని చెప్పి అయితే బ్రదర్ మనకి చెప్తున్నారండి. దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే బ్రదర్కి అయితే కాల్ చేయనండి. Thank you అండి. మీ సపోర్ట్ నాకు చాలా బాగా అందించారు. KK Farms అయితే ఇప్పుడు పద్దెనిమిది వందలుగా పూర్తి చేసుకున్నారండి.